మీరు వేరే విధంగా అనుకోకుండా మీ ఏజ్ ఎంతో చెప్పండి ఒక్కసారి. ఒక్కసారి మీ ఏజ్ ఎంత? అదేనండి, మీ ఏజ్ చెప్పండి. థర్టీ సెవెన్ అది ఇప్పుడు కరెక్ట్గా వచ్చారు, చెప్తానుండండి. Thirty seven. మీకు గురుబలం అన్నది లోపించిందండి. గురు బలం అన్నది లోపించింది. గురు బలం అన్నది లోపించింది. అలాగే శని ప్రభావం కూడా ఎక్కువగా ఉంది. గురు బలం అన్నది లోపించింది, శని ప్రభావం కూడా ఎక్కువగా ఉంది. అంటే మీకు ఉన్నది విషయం ఏమిటంటే పనుల యందు జాప్యం, నిర్వహించే వృత్తి వ్యాపార వ్యవహారాల్లో ఆటంకాలు, శత్రువర్గం వల్ల ధన నష్టం, కొన్ని సందర్భాల్లో భార్యకు అనారోగ్య పరిస్థితులు ఏర్పడడం, కుటుంబంలో శాంతి సౌభాగ్యాల మీద ఎక్కువ ప్రభావం చూపిస్తోంది. ఏంటంటే నమ్మిన వారి వల్ల మోసపోవడం, నమ్మిన వారి వల్ల మోసపోవడం. అదేనండి మీ గురించే, మీ గురించే.